ఆన్ లైన్ క్రికెట్ బెట్టింగ్ ముఠాను పట్టుకుని రూపాయలు ముప్పై ఆరు పద్నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిదిలను స్వాధీనం చేసుకున్న సైబరాబాద్ ఎస్ వో టీ రాజేంద్రనగర్ టీమ్. ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ నడుపుతున్నారు అనే సమాచారంపై రామచంద్రాపురం ప్రాంతంలో రామకృష్ణ గౌడ్, ఉపేందర్ గౌడ్ అనే ఇద్దరు యువకులను పట్టుకుని విచారించగా వారు ఎన్ఐసి ఏడు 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 అనే యాప్ ద్వారా తెలిసిన పంటర్స్ ద్వారా ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ నడుపుతున్నట్లు నిర్ధారణ అయింది. వారి మొబైల్ ఫోన్లోని యాప్ పరిశీలించగా మొత్తం నలభై రెండు పంటర్స్ పాల్గొన్నారు. ఆన్లైన్ బెట్టింగ్కు కనెక్ట్ అయిన ఐదు బ్యాంక్ అకౌంట్స్లలో ఉన్న రూపాయలు పద్దెనిమిది నలభై తొమ్మిది తొమ్మిది ఏడు ఫ్రీజ్ చేశారు. మొత్తం ముప్పై ఆరు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలు.